ఈ సిన్ ఇది నేరేషన్ ఇచ్చినప్పుడు మీకు బాగా ఈ సినిమా చేశాను సన్నివేశం ఏదైనా గుర్తుందా? నేరేషన్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఈ సినిమా ఖచ్చితంగా చేసేయాలి అని ఒక అన్న- అనిపించిన సన్నివేశం ఏదైనా ఉందా ఈ సినిమాలో ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు?
బాగా ఈ సినిమా క్లైమాక్స్ సార్, క్లైమాక్స్ నాకు ఎక్స్ట్రాడినరీ కిక్ ఇచ్చింది. అలానే కాదు సార్, అంటే యాజ్ అ హోల్ ఏదో నా అంటే నేను కథ వినేటప్పుడు నన్ను నేను చూసుకుని ఆ, నేను ఈ సీన్ చేస్తే ఎలా ఉంటుంది, నే అది నాలో ఉండదండి. ఓవరాల్గా యాజ్ అన్ ఎక్స్పీరియన్స్ ఆడియన్స్ థియేటర్కి రావడానికి ఒక రీజన్ ఉందా, as an experience am I delivering something totally new that nobody has delivered అంటున్నాం, అండ్ బట్ యెట్ చాలా కొత్తగా ఉండాలి బ్యాక్ డ్రాప్ విధంగా, బట్ కథగా మనకు తెలిసిన కథ అయి ఉండాలి. ఆ, మనకు తెలిసిన కథ అంటే I mean to say emotions మనకు దగ్గరగా ఉండే ఎమోషన్ అయి ఉండాలి, అండ్ చాలా క్లీన్ ఫిల్మ్ అయి ఉండాలి, అక్రాస్ జనరేషన్స్ రిలేటివ్ రిలేటబుల్గా ఉండే సినిమా అయి ఉండాలి, అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా అయి ఉండాలి. ఇన్ని అంశాలు కలగలిసి రావడం అనేది అరుదుగా జరుగుతాయి సార్. సో ఇవన్నీ ఈ సినిమాలో కలిసి వచ్చినాయి.
ఓకే.
యా.